దేవునామాన్ని అందరికీ వందనాలు. ప్రియులరా, ఒక్కసారి ఆలోచించండి. చూద్దాం ప్రియులరా, సంఖ్యాకాండము పదహారు అధ్యాయము ముప్పై నుండి చదువుతాను. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణముతో పాతాళములో కూలినట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తమును మింగివేయిన ఎడల వారు యెహోవాకు అలక్ష్యం చేసిరని మీకు తెలియననెను. ఈ వచనంలో మనకేమవుతుంది? భూమికి ఒక నోరుంది, అది మృంగగలదు, అది తనలోనికి సమస్తాన్ని తీసుకోగలదు అని దైవ గ్రంథమైన బైబిల్ మనకి సెలవిస్తూ ఉంది. ప్రియులరా, భూమికి నోరుందా? మన ఊహకు అందలేనిది, ఇది మన జ్ఞానానికి మించినది, మన అభిప్రాయాలకు మించినది. చూడండి, సృష్టికర్త నియమించినటువంటి ఈ ప్రక్రియ అంతా కూడా ఎలాంటి మాటలతో నింపబడి ఉందో, ఎలాంటి ఆలోచనతో ఉందో, మన చేతిలో ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి అనేకమైన సత్యాలు, అనేకమైనటువంటి నాయన మహారహస్యాలు ఏవైతే ఉన్నాయో ఈ రహస్యాల గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. మరొకసారి చదువుతాను. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణముతో పాతాళములో కూలునట్లు భూమి తన నోరు తెరిచి వారికి వారికి కలిగిన సమస్తమును మృంగి వేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియననెను. భూకంపాలు జరుగుతూ ఉన్నాయి. భూకంపము అన్న పదానికి బైబిల్ ఇస్తున్న నిర్వచనం ఏంటి? భూమి తన నోరు తెరుస్తుంది అని మనకు అర్థమవుతూ ఉంది. భూమి నోరు తెరవటమా భూకంపం అంటే? మొన్న మొన్న గత సంవత్సరం చూసాం, అక్కడక్కడ అనేక దేశాలలో భూకంపాలతోనూ అనేకమైనటువంటి గ్రామాలు, పట్టణాలు చూస్తుండగానే మన కళ్ళ ముందే అలాగా ఆకాశం వైపు చూస్తుండగానే, భూమి వైపు చూస్తుండగానే అలాగ పాతాళానికి వెళ్ళిపోతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అంటే ఈ భూమిలో ఈ భూమిని ఏర్పాటు చేసి మనుషులకు సమస్తాన్ని ఇవ్వగలిగేటట్టుగా చేసిన దేవుడు శిక్షించడానికి కూడా ఈ భూమిని ఆయుధంగా వాడుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, ఒక్కసారి ఆలోచించండి, ఎంత ప్రమాదంలో మనం ఉన్నామో. నువ్వు దేవుని నిర్లక్ష్యం చేసిన ఎడల, దేవుడు లేడని నువ్వు నీ ఊహలో నువ్వు అనుకున్న ఎడల, నీవు అనుకున్నది ఇదే నిజం అని నువ్వు భ్రమ పడిన ఎడల ఎలాంటి పరిస్థితులు నువ్వు ఆహ్వాదిస్తావో, ఎలాంటి పరిస్థితులు నువ్వు అనుభవిస్తావో దీన్ని బట్టి నీకు అర్థమవుతా ఉంది. చూడండి, ఇంకా ముందుకు వెళ్దాం. అతడు ఆ మాటలన్నీ చెప్పిన చాలించే చాలించగానే వారి క్రింద నేల నెల విడిచెను. భూమి తన నోరు తెరిచి వారిని, వారి కుటుంబములను, కోరాహు సంబంధికులందరినీ, వారు సమస్తమును సంపాద్యమును మృంగివేశాను. ఈ భూమి మీద ఒక ఆయన ఉన్నాడు, దేవుడు లేడు, దైవం లేదు, ఈ ప్రకృతి దేవుడు అనుకునే ఇలాంటి అనేక మంది ఉన్నారు. అయితే అలాంటి మనుష్యులో ఈ కోరాహు అనేవారు ఒకరు. ఈ కోరాహుకి ఒకనాటి కాలంలో ఏం జరిగిందని బైబిల్ చెప్తుంది? ఇదిగో తనకు కలిగిన సమస్తం, తన దేశం, తన ప్రజలు, తన ఆస్తులు, తన అన్నీ కూడా భూమి నోరు తెరిచి తన లోపలికి తీసుకున్నట్టుగా అర్థమవుతూ ఉంది. ప్రకృతి కన్నెర్ర చేస్తే ఈ భూమి మీద మానవ మనుగడ అనేది ఉండే ఉండదు. అయినప్పటికీ కూడా భయం లేని వారముగా, భక్తి లేని వారముగా, దేవుడు అంటే ఎవరు తెలియని వారముగా, నచ్చినటువంటి దానిని అనుసరిస్తూ ఇదే నా దేవుడు, ఇదే నా భక్తి, ఇదే నా విధానం అనేటువంటి ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నామే తప్ప, కొనుక్కున్న బట్ట విషయంలో ఆలోచన చేస్తావు మంచిది కావాలని, కొనుక్కున్న ఆహార విషయంలో ఆలోచన చేస్తావు ఇది మంచిది ఇది చెడుది అని, కొనుక్కున్న ఒక ఫలం విషయంలో ఆలోచన చేస్తావు ఇది బాగుంది బాగులేదు అని. కానీ దేవుని విషయంలో ఆలోచన చేయవా? నిన్ను కలుగు చేసి భూమి మీద పెట్టి సమస్త సృష్టిని అనుగ్రహించి సమస్తాన్ని నీకు ఇచ్చిన దేవుడి గురించి నువ్వు ఆలోచన చేయవా? ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకమును సృష్టించి తనకు ఒక కట్టలు నియమించి, దానికి క్రియలు నియమించి, ఇవన్నీ ఏర్పాటు చేసి తన కృపతో నింపిన దేవుడు నీ ఎడల తన కృప చూపుతున్నాడు. అది మనకు అర్థం అవటం లేదు, అది మనకు అర్థం అవ్వట్లేదు. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సినటువంటి విధానం ఏమిటో ఈరోజు నేను మీకు తెలియచేస్తాను. ఈరోజు మీరు బ్రతకవలసిన విధానం ఏమిటో నేను మీకు తెలియచేస్తాను. ఎలా జీవించాలో తెలియచేస్తాను, ఎలా ఉండాలో తెలియచేస్తాను, ఎలా మనం నడవాలో నేను మీకు నేర్పిస్తాను. ఎందుకంటే ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, సమస్తము ఈ లోకము దేవుని చేత, ఆ మహాదేవుని చేత కలుగు చేయబడింది కనుక ఈ కలుగు చేయబడిన ఈ సమస్త సృష్టిలో భూమికివ్వబడిన బాధ్యతలు భూమి సక్రమముగా సంతోషంగా నెరవేర్చుకుంటూ వెళ్తుంది, శిక్షిస్తుంది, పోషిస్తుంది, బ్లెస్సింగ్స్ ఇస్తున్నాయి, ఆశీర్వాదం ఇస్తుంది. ఈ భూమికి ఇన్ని ప్రక్రియలు దేవుడు ఏర్పాటు చేసినట్టుగా నిజంగా మనకు అర్థమవుతోంది. కీర్తన గ్రంథము నూట నాలుగు ఇరవై నాలుగో వచనాన్ని ఒక్కసారి మనము చూద్దాం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి, నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది. ఈ భూమి మీద ఎన్ని రకాలుగా కలుగు చేశాడు. పర్వతాలు, మహాసముద్రాలు, సృష్టి, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఆహారం తనకు తాను పుట్టించటం, తనకు తాను జీవనోత్పత్తి చేయటం, చూడండి ఎన్ని సృష్టించాడో, ఈ జ్ఞానముతో నిండి ఉన్నవి. నిజంగా ఈ వచనాన్ని ఒక్కటి వివరించటం ద్వారా నిజంగా మనకు అర్థమవుతుంది ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ. ఒకసారి చూద్దాం, యెషయా గ్రంథం పదమూడు అధ్యాయము పదమూడవ మాట. సైన్యముల అధిపతి యెహోవా ఉగ్రతను ఆయన కోపాగ్ని దినమునకు ఆకాశము వణుకుచున్నది, భూమి తన స్థానము తప్పినట్లుగా నేను చేసేదను. అంటే భూమిని సైంటిస్టులు మనకేం చెప్పారు? ఒక గోళాకారంగా శూన్యములో వేలాడదీశాడు అని మనం ఈరోజు నేర్చుకున్నాం. అది నిజమని కన్ఫర్మ్ చేశాం. ఆ కన్ఫర్మ్ చేసిన దానిని ఒక వస్తువు తీస్తే ఆ వస్తువు చుట్టుపక్కల పేర్చబడిన అనేకమైనటువంటి గ్రహాలు, అనేకమైనటువంటి నక్షత్రాలు, అనేకమైనటువంటి సమస్త సృష్టి ఏదైతే ఉందో సమస్త సృష్టికి ఆధారముగా ఉన్నటువంటి భూమిని ఒకవేళ జస్ట్ ఇలా నేను షేక్ చేస్తే సమస్త సృష్టి కూడా అలాగ కొలాప్స్ అయిపోతుందని ఈ వచనంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఈరోజు అదే భూమితో ఈరోజు మనం చాలా గేమ్ ఆడుకుంటున్నాం. మనం ఇస్తుంది కదా అని, మన కోసం ఓర్పుగా ఉందని, మన కోసం ఏదైనా మనం ఏది చేసినా ఓకే అన్నటువంటి ఆలోచనతో మనం ఉన్నవే తప్ప దీనికి ఒక నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నియమ నిబంధనలు భూమి పాటిస్తుంది. ఆ పాటించిన భూమి పరలోకమందున్న దేవుని యొక్క ఆధీనములో ఆజ్ఞ కొరకు, ఆలోచన కొరకు ఎదురు చూస్తున్నట్టుగా అక్కడి నుంచి ఏ ఆజ్ఞ వస్తుందో, అక్కడి నుంచి ఏ ప్రణాళిక వస్తుందో ఆ ప్రణాళికను మన ఎడల, ఈ భూమి మీద ఉన్న సకల సృష్టి ఎడల నెరవేర్చడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. నిజంగా ఈ భయంకరమైన మాటలు వింటుంటే ప్రియమైన దేవుని పిల్లారా, మన దేవుడు ఎంత గొప్పవాడు ఆలోచించండి, మన సృష్టికర్తన దేవుడు ఎంత ఉన్నతమైన వాడు ఆలోచించండి, ఆ జ్ఞానం ఎట్టుదో ఆలోచించండి. మరొకసారి చదువుతాను. సైన్యముల అధిపతి యెహోవా ఉగ్రతను ఆయన కోపాగ్ని దినము వరకును ఆకాశం వణుకుచున్నను వణుకున్నట్లు భూమి తన స్థానము తప్పినట్లును నేను చేసేదను. భూమి స్థానము తప్పితే, ఆకాశము స్థానము తప్పితే మన గతి ఏమవుతుందో మీకు తెలుసా? ఎందుకంటే ఈ సృష్టి ఒక వస్తువుకు ఒక వస్తువుకు పేర్చబడి ఏదో ఒక భయంకరమైన ప్రభావం వలన అతుక్కుంటూ తిరుగుతూ ఉన్నాయి, భ్రమిస్తూ ఉన్నాయి. ఆ భ్రమణంలో మన జీవన విధానం నడుస్తూ ఉంది. ఆ భ్రమ భ్రమణం అనేది ఒక్కసారి తప్పితే, ఒక్కసారి అది ఏమైనా ఒకవేళ కంట్రోల్ తప్పితే ఆ తర్వాత ఎలాంటి పరిస్థితులు మనకు వస్తాయో నిజంగా దేవుడు ముందుగానే మనకి తెలియచేస్తున్నట్టుగా నిజంగా మనకు అర్థమవుతుంది. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, దేవుడు అనుసరించినటువంటి పద్ధతులన్నింటిని బట్టి ఆకాశం పని ఆకాశం చేస్తుంది, భూమి పని తన భూమి పని చేస్తుంది. భూమికి ఒక క్రియలు, దానికి ఒక కర్తవ్యం ఉన్నట్టుగా దాని పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నట్టుగా మృంగగలదు, సృష్టించగలదు అని మనకు అర్థమవుతా ఉంది. ఆహారం ఇవ్వగలదు. ఇవన్నీ ఇచ్చే విధంగా ఈ భూమి రోజు నిజంగా మనకు కనిపిస్తుంది అంటే ఆ భూమి గురించి మనకు చాలా తక్కువ అవగాహన ఉందని మనకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, తక్కువ అవగాహన వద్దని మనకు అర్థమవుతుంది. చూడండి, కొత్త నిబంధనలో కూడా ఒక మాట అంటున్నాడు భూమి గురించి. మత్తయి సువార్త ఐదు అధ్యాయము ముప్పై ఐదు, భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. భూమి తోడు అని నీ అవసరాన్ని బట్టి భూమి తోడనవద్దు అంటున్నాడు. ఎందుకంటే భూమి దాని ప్రక్రియలు, దాని క్రియలు స్పష్టంగా నెరవేర్చుకుంటూ తండ్రి ఆజ్ఞను కరెక్ట్గా, నిజాయితీగా, నీతిగా నడుస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. నిజంగా ఇవన్నీ భూమి గురించి ఇన్ని మాటలు ఉన్నాయంటే మనకు అర్థం కాదు కదా. ఇంతవరకు మనకు ఎవరు చెప్పు ఉండరు. ఎందుకంటే భూమి, ఆ భూమి ఆకాశములు దేవుడు సృష్టించాడు, మనం అంతవరకు చదువుకున్నాం, అంతవరకు మన పని అయిపోయింది. కానీ దాని క్రియలు ఉన్నాయి. ఆ క్రియలు మనం ఆలోచన చేస్తే భయం పుడుతుంది. మనల్ని చంపగలదు, మనల్ని దాయగలదు. అదే స్టోరేజ్, అదే ఫ్రిడ్జ్, అదే పరలోకములో నీతిగా నువ్వు ఒకవేళ బ్రతికితే పరలోకానికి నిన్ను నీ దేహాన్ని జాగ్రత్తగా చేర్చగలదు. ప్రకటన గ్రంథంలో ఉంది, భూమి తన మృతులను అప్పచెప్పును, సముద్రము తన మృతులను అప్పచెప్పును. అంటే దేని పని దానికి ఉంది. అగ్ని తన మృతులను అప్పచెప్పును, దేని పని దానికి ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అందుకే ప్రభు అంటున్నాడు, భూమి తోడు అని అనవద్దు అంటున్నాడు. ప్రేమైన దేవుని యొక్క సంగమా, ఒక్కసారి మనము ఆలోచన చేద్దాం. మార్కు సువార్త నాలుగు అధ్యాయము ఇరవై ఎనిమిదవ మాట ఒక్కసారి చూద్దాం. భూమి మొదట మొలకలను, తరువాత వెన్నును, తరువాత వెన్నులో ముదురును, గింజలను తనంతట తానే పుట్టించును. భూమి ఎలాగంటే పుట్టించగలదు ఎవరు ఆజ్ఞ లేకుండా? ఎవరు ఆజ్ఞ లేకుండా ఎలా పుట్టించగలదు? ఇదండి బైబిల్ జ్ఞానం, దేవుని యొక్క మహాశక్తి. సింపుల్గా ఒక మాట మనం చదువుకుంటే అర్థమవుతే ఈ జ్ఞానం అర్థం అవ్వదు ప్రియుల దేవుని పిల్లారా. అందుకే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి ప్రతి వచనాన్ని రెండు మూడు భాగాలైనా వివరించుకుంటూ వెళ్ళి మీ అందరికీ వాస్తవ పరిస్థితులను అర్థమయ్యే విధంగా మహాదేవుని యొక్క కృప, మహాదేవుని యొక్క జ్ఞానం మీ అందరికీ తెలిసే విధంగా చెయ్యాలని మా ప్రయత్నములో మీరందరూ కూడా మాతో పాలువారై మా కొరకు, మా మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేసి మాకు సహాయ సహకారాలు అందిస్తూ దేవుని యొక్క మహాకృపలో మీరందరూ మీ కుటుంబాలతో సహా వర్ధిల్లాలని ప్రేమిస్తూ మహాదేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Praise the Lord.